వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 37:8 చదువుదాం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. మీకు కోపం రావటానికి కారణాలు ఏంటి? రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అడ్డదిడ్డంగా పరిగెత్తే పాదచారుల, లేక వెనకాల నుండి హారన్ కొట్టే డ్రైవర్ల, పరిపక్వత క్రమశిక్షణ లేని పిల్లల యొక్క ప్రవర్తన, లేక మతిమరుపున్న జీవిత భాగస్వామ్య, ఎవరు మీకు కోపాన్ని రప్పిస్తున్నారు? ఒకవేళ చీటికి మాటికి మీరు కోపపడేవారైతే మీ ఆరోగ్యానికి ముప్పు ఉందని మాత్రం మీరు తప్పక తెలుసుకోవాలి. చాలా కాలం క్రితం డ్యూక్ విశ్వవిద్యాలయపు మెడికల్ సెంటర్కు చెందిన డాక్టర్ రెడ్ఫోర్డ్ బి విలియమ్స్ గారు ఇలా అన్నారు: ఇతరుల పట్ల ద్వేషము, విరోధభావము, పగ, శత్రుత్వము మరియు కోపమును హృదయములో పెట్టుకునేవారు గుండె జబ్బులతో మరణించటానికి మిగిలిన వారికన్నా 5 రెట్లు ఎక్కువ అవకాశాలున్నాయంట. నేడు మనం చదువుకున్న మూలవాక్యములో కూడా కీర్తనాకారుడు అదే చెబుతున్నాడు, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. కోపము హానికరమైనది మాత్రమే కాక ఫలరహితమైనది కూడా. ప్రియులారా, ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచిస్తే మన కోపం వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయి, ఎన్ని బంధాలు తెగిపోయాయి, ఎన్ని స్నేహాలను మనం పోగొట్టుకున్నాం, ఎన్ని ప్రమోషన్లు పోగొట్టుకున్నాం, ఎంత నష్టాన్ని కలిగించిన కోపాన్ని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అపోస్తలుడైన యాకోబు కోపాన్ని గురించి ఇలాగు హెచ్చరించాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాలు. ప్రతి మనుష్యుడు కోపించుటకు నిదానించువాడై ఉండవలెను, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కోపంతో ఉన్నప్పుడు మనం చేసే ప్రయత్నాలు సర్వనాశనానికే దారితీస్తాయి. నీతిమంతులంగా ఉండాలన్న మన గురివైపు కాక దానికి దూరంగా కోపము మనలను నడిపిస్తుంది. మన పరిస్థితులను లేదా ఇతరుల యొక్క ఉద్దేశాలను మార్చటానికి బదులుగా కోపము కలహాన్ని రేపుతుంది. అయితే పరిష్కారం ఏంటి? దేవుని ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకున్నప్పుడు, మన పరిస్థితులను దేవుని చేతికి అప్పగించుకున్నప్పుడు కోపాన్ని జయించటానికి ఆయనే మనకు సహాయం చేస్తాడు. మనకు కోపం తెప్పించే వారి పట్ల ఒక క్రొత్త దృక్పథాన్ని పెంపొందించుకోవటం కొరకు కూడా ఆయన సహాయం చేస్తాడు. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, కోపము విడిచిపెట్టండి. మీ కోపం విషయంలో ప్రార్థన చెయ్యండి. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టుము అంటూ మాతో మాట్లాడారు. ఈ వాక్యం వింటున్న ఎవరైనా సరే వారి యొక్క కోపం వల్ల వారి సంసారానికి, వారి ఉద్యోగానికి నష్టం తెచ్చుకొని ఉన్నట్లయితే వారు కోపాన్ని తగ్గించుకొని శాంత స్వభావులుగా ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.